గ్రామీణ భోజన హోటల్ ఇక్కడ హైదరాబాద్లోని వనస్థలిపురం రోడ్ నెంబర్ థర్టీ టూలో ఈ యొక్క గాయత్రీదేవి మిల్స్ హోటల్ ప్రారంభించారు. ఇక్కడ గార్లిక్ మరియు ఆనియన్తో కాకుండా వంటలు చేస్తారు బ్రాహ్మణ భోజనం. కాబట్టి బ్రాహ్మణ భోజన హోటల్ దయచేసి welcome అనే ఒక ఫోటో మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, నీటుగా ఫ్రెష్గా చేస్తారు. కేవలం మనం కడుపు నిండా వెజిటేరియన్ ఎంతైనా తినొచ్చు. ఇక్కడ కనిపిస్తున్న పప్పు, పులిహోర, అలాగే పనసపొట్టు కూర, చాలా రకాలైనటువంటివి ఉంటాయి. ఒక బోండా, పులిహోర, బగారన్నం, పెరుగన్నం మరియు అలాగే చాలా రకాలైనటువంటివి ఉన్నాయి. మిర్చి, చిన్న చిన్న ఇది ఒక స్వీట్ అనుకుంటా. ఇది బాస్మతి రైస్, మిర్చి, పెరుగు, తర్వాత ఇది పులిహోర, తర్వాత ఇది మిర్చి కూర, ఇది చట్నీ, టమాటా రసం, అలాగే ఇది బాస్మతి రైస్, ఇది బగారా బాస్మతి రైస్. ఈ విధంగా బ్రాహ్మణ హోటల్లో మన వనస్థలిపురంలోని అన్ని రకాలైనటువంటి వెజిటేరియన్. ఇక్కడ చూడండి, వామ కలుపుతున్నాడు శనగపిండి లోపల ఇంగ్రీడియంట్స్ అన్నీ. మనమైతే పచ్చిమిరపకాయలు అవి ఇవి కలుపుతాము, కానీ బ్రాహ్మణ హోటల్లో కేవలం వామ కలిపి కారం కోసం మిర్చీలు ఈ విధంగా వేసుకోవాలి. అవి బ్రాహ్మణులు ఎక్కువగా తింటారు. ఇక్కడ చూడండి, చాలా రకాలైన డెకరేషన్స్ మనస్సుకు హత్తుకునే విధంగా ఉన్నాయి. ఈ విధంగా చేస్తారు ఫ్రెండ్స్ బ్రాహ్మణ హోటల్లో. మనము చక్కగా ఈ యొక్క హోటల్ను సందర్శించి మిర్చీలు ఎంత చాలా చక్కగా ఉన్నాయో చూడండి. డెకరేషన్ అయితే అదిరిపోయింది. లైట్ల కాంతుల్లో మనం చాలా, ఇది డైనింగ్ టేబుల్, ఇక్కడ కూర్చొని తినొచ్చు. ఈ యొక్క hotel Vanasthalipuram Hyderabad road number thirty టూలో ఉంటుంది. జరా సండే లేకుంటే సోమవారం అలాంటి సెలవు దినాలలో ఇక్కడ చాలా రకాల పబ్లిక్ ఎక్కువగా ఉంటుంది. ఒక పదిహేను ఇరవై మంది స్టాఫ్ కూడా ఇక్కడ సర్వ్ అంటే పని చేస్తూ ఉంటారు. మంచి భోజనం అందించడంలో బోండా ఇది పులిహోర, మిర్చి, బగారన్నం, పెరుగు, తర్వాత ఒక నిమ్మకాయ మామిడికాయ చట్నీ, బాదం పప్పు అన్నం, పులిహోర, ఇది పెరుగన్నం, సాంబారు, పెరుగు. ఈ విధంగా అనేక రకాలైనటువంటి అన్నము చాలా చక్కగా వడ్డిస్తారు. కేవలం యాభై రూపాయలు మాత్రమే. మనం ఎంత తింటే అంత ఫుల్ మీల్స్ అయితే మనకు ఇక్కడ లభిస్తుంది. మనకు హైదరాబాద్లో వనస్థలిపురం థర్టీ టూలో ఈ యొక్క నూతనంగా నిర్మించారు. ఇది కేవలం ఒక సంవత్సరం మాత్రమే అవుతుంది. టూ థౌజండ్ ఫోర్ అనుకుంటా ఈ సంవత్సరం. ఇక్కడ చాలా రకాలైన వంటలు, శివుని ఫోటో, అలాగే అరటాకులో భోజనం వడ్డిస్తారండి. మనకు నాణ్యతలో మనము ఆనియన్ గార్నిష్గా చేస్తుంటాం, కొత్తిమీర గార్నిష్గా చేస్తుంటాం. కానీ ఇక్కడ పైన బాదాం పప్పు వేసి మంచిగా వచ్చిన వాళ్ళకు, బ్రాహ్మణులకు చక్కగా అన్నం వడ్డిస్తారు. ఇది మన చిప్స్, మామూలు చిప్స్ కాదండి, అరటిపండు చిప్స్, పప్పు, ఇది పెరుగు, సాంబారు, చట్నీలు మనకు ఇంట్లో ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చక్కగా ఉంటాయి, రుచికరంగా కూడా ఉంటాయి ఇక్కడ వంటలు. ఈ వంటలు మనకు వనస్థలిపురం రోడ్ నెంబర్ థర్టీ టూలో లభిస్తాయి. అందరూ వెళ్ళి మంచిగా తినవచ్చు. తిన్న తర్వాత తాంబూలం వేసుకోవడానికి బెటల్ లీవ్స్ అంటే తమలపాకు కూడా ఇస్తారు, స్వీట్ కూడా ఇస్తారు చివర్లో. చూస్తున్నారు కదా, ఇది స్వీటు. కొన్ని రకాలైనటువంటి బ్రాహ్మణ భోజనం గార్లిక్ తర్వాత ఆనియన్స్ కలపకుండా చేస్తారు. ఇవి బోండా చేస్తున్నాడు, చాలా ఫ్రెష్గా ఉంటాయి, మంచి ఇగా ఉంటాయని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మనకు ఇక్కడ లభించే బ్రాహ్మణ భోజనం సర్వోత్తమంగా ఉంటుంది. చాలా కడుపు నిండుగా తిని మీరు ఆనందిస్తారని కోరుకుంటున్నాం. వడియాలు కూడా ఉన్నాయి చూడండి, చాలా రకాలుగా ఈ విధంగా.